దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి వారిని శనివారం తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యుడు కె కిషోర్ గౌడ్ కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకున్నారు. వారికి నాగిరెడ్డి మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేసి శేష వస్త్రం కప్పి లడ్డూ ప్రసాదం అందించారు. వీరి వెంట పర్యవేక్షకులు తిరుపతిరావు, ప్రోటోకాల్ పర్యవేక్షకులు అశోక్ వంశీ, మోహన్ ఉన్నారు.
శ్రీయస్తన కస్తూరి వాసినాం వాస్తూరిణి శ్రీయస్తగిరినాథాయ దేవరాజ.
అపహారండి స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన లింగేస్మిన్ సన్నిధిం కురు స్వామి పార్వతి రాజరాజేశ్వర. శ్రావణ మాసము దర్శనము లభించింది. సుకృతస్య లోకే లోకే సుకృతస్య శ్రియ ఆయుష్ేమేంద్రియే ప్రతిష్టతి. పార్వతీ రాజరాజేశ్వర సదా ధరించిన అందరూ స్వామి రాజన్న మీ దర్శనం లభించింది.
ఓకే.
అందరినీ చల్లగా కాపాడు తండ్రి. పరమేశ్వర ప్రసాద్.